SNews ప్రేక్షకులకు స్వాగతం. ఒంగోలు పట్టణంలోని కొణిజేడు బస్టాండ్లో గణేష్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్ బోలాపూర్ నుంచి భారీ వినాయకుని విగ్రహం తీసుకొని వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ భారీ వినాయకుడిని హైదరాబాద్ నుంచి ఒంగోలు తీసుకురావడానికి 3 రోజులు పట్టిందని వారు తెలిపారు. కొణిజేడు బస్టాండ్లో వినాయకుని ఉత్సవాలు చేయటం ఇది 4వ ఏడాది అని, ప్రతి ఏడాది భారీ వినాయకుని ప్రతిమను తీసుకొని వచ్చి ప్రత్యేక పూజలు చేసి భక్తుల మన్ననలు పొందుతున్నామని వారు తెలిపారు. ఈ నెల 25న భారీ అన్నదానం నిర్వహించి వినాయకుని నిమగ్నం కార్యక్రమం జరుగుతుందని వారు తెలిపారు. ఈ వినాయకుని ఉత్సవాల్లో కోలాటంతో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వారు పేర్కొన్నారు. ఒంగోలు పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న భక్తులు తమ కొణిజేడు బస్టాండ్ వచ్చి తమ గణనాథుని దర్శించుకొని ganapathi ఆశీస్సులు పొందాలని కమిటీ సభ్యులు కోరారు.
జై గణేష, జై జై గణేష. ప్రస్తుతం మన కొణిజేడు బస్ స్టాండ్ లో ఉన్న శ్రీ ganapathi సర్కార్ స్వామివారి దగ్గర మనందరం ఉన్నాము. మన మీడియా వారు కూడా వచ్చి ఉన్నారు. అదేవిధంగా మనం ఇది 4వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము ganapathi సర్కార్ వారిది. ప్రతి సంవత్సరం మనకి ఏదైతే ఉందో మన పెద్ద వినాయకుడు హైదరాబాద్ నుంచి తీసుకొని వచ్చి సుందర కళాకారణ షెడ్లో నుంచి తీసుకొని వచ్చి తీసుకురావడానికి కేవలం మన వినాయకుడు 3 రోజులు అవుతుందండి. అదేవిధంగా మా కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరూ సహకరిస్తారు. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా అందరూ ఉంటారు. ఒకరని కాదు, కమిటీ మెంబర్లు మేము అందరం సమానంగా ఉంటాము. మా వినాయకుడు ఎప్పుడైనా సరే ఈ సంవత్సరం 23 రోజులు పెడుతున్నాం సార్. లాస్ట్ ఆదివారం అనేది మా వినాయకుడు అనేది నిమజ్జనం ఉండిద్ది. అదేవిధంగా ఆగస్ట్ ఇది సెప్టెంబర్ ఇది అయిపోయినాక సెప్టెంబర్ మనకి 25వ తేదీన అన్నదాన కార్యక్రమం జరిగిద్ది మనది కొణిజేడు బస్ స్టాండ్ లోనే. అఖండంగా ఒక 6000 మందికి అన్నదాన కార్యక్రమం అనేది. మధ్యలో కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. 3 కల్చరల్ ప్రోగ్రామ్, భరతనాట్యము, కోలాటము, ప్లస్ డాన్స్ ప్రోగ్రామ్ కూడా జరిగింది సార్. అదేవిధంగా రోజు చూసినట్టయితే మీరు ప్రజలు కూడా మనకి ఎల్లవేళ వస్తూ ఉంటారు. ప్రసాదం కూడా ఎలా కాదన్నా ఒక 1000-2000 మందికి రోజు పెడుతుంటాం సార్. ప్రసాదాలు కూడా మనము స్వామివారికి ఉపయోగిస్తారు, ప్రసాదం కూడా పెడతాము. ఎంతో ఘనంగా చాలా బాగా జరుగుతూ ఉండేది. మన కొణిజేడు బస్ స్టాండ్ లోని ఇక్కడ మన కొణిజేడు బస్ స్టాండ్ vinayaka గుడి స్వామి ఎదురుగానే ఉంది సార్ మంది.
మన కమిటీ పేరు ganapathi సర్కార్ యూత్ కమిటీ అండి. కావున భక్తులందరికీ మళ్ళీ ఒకసారి vinayaka శుభాకాంక్షలు. అదేవిధంగా సెప్టెంబర్ 25వ తేదీన మన స్వామివారి అన్నదానం ఉండిద్ది. అందరూ తప్పనిసరిగా ఒంగోలు ప్రజలందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. జై గణేష, జై!
పులిహోర. కొణిజేడు బస్ స్టాండ్లో ఉన్నాము. మన బస్సులు అయితే రోడ్డుకి ఎక్కువ ఉంది. ప్రసాదాలు రెడీగా వచ్చాయి. మైక్ కావాలా?